దిల్ రాజు తెలుగు సినిమా ఇండస్ట్రీలో నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన పూర్తి పేరు వంశీధర్ రావు, కానీ సినిమా ఇండస్ట్రీలో అతనికి తెలిసిన పేరు మాత్రం దిల్ రాజు. దిల్ రాజు రెండు వేల మూడులో దిల్ అనే చిత్రంతో నిర్మాతగా పరిచయం అయ్యారు. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో నితిన్ హీరోగా నటించిన ఆ చిత్రం మంచి హిట్ అయింది. అదే సినిమా ఆయనకు దిల్ రాజు అనే టైటిల్ తెచ్చిపెట్టింది.
డిస్ట్రిబ్యూటర్ నుంచి మొదలైన ఆయన ప్రయాణం నేడు నిర్మాతగా, థియేటర్ ఓనర్, స్టూడియో ఓనర్ వరకు విస్తరించింది. విభిన్న కథాంశాలతో చిత్రాలను నిర్మిస్తూ టాప్ ప్రొడ్యూసర్ గా దూసుకుపోతున్నారు. ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ లో ప్రొడ్యూసర్ గా సినిమాలు నిర్మిస్తున్నారు. ఇటీవల మాత్రం వరుస అపజయాలను ఎదుర్కొంటున్నారు. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన గేమ్ చేంజర్ ఆయనకు భారీ షాక్ ఇస్తే, వేణు శ్రీరామ్ దర్శకత్వంలో నితిన్ నటించిన తమ్ముడు సినిమా కూడా గట్టెక్కించలేకపోయింది. అయితే సినిమా ప్రొడక్షన్ కన్నా ముందు డిస్ట్రిబ్యూటర్ గా దిల్ రాజు తన ప్రయాణాన్ని ఇండస్ట్రీలో మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే ఆయన సుజిత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమాకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ను నైజాంలో దిల్ రాజు కొనుక్కున్నారు. సినిమా సక్సెస్ కావడంతో విపరీతమైన లాభాలు వచ్చాయి. ఆ సినిమా సక్సెస్ అనేది కొత్త ఉత్సాహాన్ని ఇచ్చిందని దిల్ రాజు చెప్పారు. అంతేకాకుండా గతంలో సైతం అమృత అనే సినిమా భారీ నష్టాలు తెచ్చినప్పుడు కూడా తొలి ప్రేమ అందుకుందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్ లో కొంతమంది మెగా అభిమానులతో దిల్ రాజు ఓజీ సినిమా సక్సెస్ ను సెలబ్రేట్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఆ తరుణంలోనే మెగా ఫ్యాన్స్ కు అదిరిపోయే అప్డేట్ ఇచ్చారంట దిల్ రాజు. పవన్ కళ్యాణ్ హీరోగా తమ ఆ బ్యానర్ లో సినిమా చేయబోతున్నట్లు అభిమానులతో పంచుకున్నారట. కొద్ది రోజులు అధికారిక ప్రకటన వస్తుందని చెప్పారట. దీంతో పవన్ స్టార్ అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. మరోవైపు విజయ్ దేవరకొండ హీరోగా దిల్ రాజు బ్యానర్ లో పూజా కార్యక్రమాలతో సినిమా మొదలుపెట్టారు. ఆ మూవీకి రౌడీ జనార్దన్ అనే పేరును ఫిక్స్ చేశారు. Pawan Kalyan O G cinema box office వద్ద కలెక్షన్స్ సునామీ సృష్టించింది. తెలుగు రాష్ట్రాలే కాకుండా ఓవర్సీస్ లో కూడా పవన్ మార్కెట్ మరోసారి నిరూపించింది. Power star acting, Sujeeth stylish taking, Thaman music కలిసి థియేటర్లు వణికించేలా చేస్తున్నాయి. ఈ చిత్రాన్ని డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మించగా ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటించింది. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మి విలన్ గా తన పర్ఫార్మెన్స్ తో అదరగొట్టాడు. అలాగే శ్రేయారెడ్డి, శుభలేఖ సుధాకర్, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్రల్లో నటించి సినిమాకి మరింత బలం చేకూర్చారు.